ఈ దినాలు కృపావరాలు లేవు, నిలిచిపోయాయి అని నాయకులు ఎక్కువ మంది అయిపోయారు. కృపావరాలు లేవు అంటే మంచిదే, వాళ్ళకి లేవని చెప్పుకుంటున్నారు, అందరికి లేవని ఎందుకు చెబుతున్నారు? భాషలు లేవు, అవును వారికి లేవు, నీకు లేవని చెప్పుకో సేవకుడా. ఎందుకు? అందరికీ భాషలు కాదు, కొందరికి భాషలు కొందరికి అని దేవుడు చెప్పాడు. సో నీకు లేదన్న మాత్రం ఏం ఫీల్ అవ్వం, కానీ అతనికి లేవంట. అతడు ఏమి చెబుతాడంటే ఎవరికి కూడా లేవు ఈ దినాలు వరాలు అనేవన్నీ అబద్ధాలే అని చెప్పేవారు ఎక్కువైపోయారు. ఆత్మాభిషేకం మన మీదకు వచ్చినప్పుడు మనలో కలిగే మానవాతీత దైవ కార్యసిద్ధి కోసం కలిగే సామర్థ్యాలనే ఆత్మవరములు అంటారు. ఈ యొక్క ఆత్మవరముల కోసం మనం ఆలోచించినట్లయితే మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 11వ వచనంలో దాదాపుగా 9 కృపావరములు అక్కడ రాయబడి బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, విశ్వాసము, ప్రవచన వాక్యం, అద్భుతములు చేయు శక్తి, స్వస్థత వరము, ఇలా వెళ్ళిపోతే చివరి వరకు భాషల వరం, భాషలకు అర్థం చెప్పే వరము, వివేచన వరము, ఇలా ఈ 9 కృపావరములు దేవుడు విశ్వాసులకు ఇస్తాడు.